మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఎస్తేరు గ్రంథం ముగింపుకు మనం వచ్చాం. 10వ అధ్యాయంలో కేవలం 3 వచనాలు మనకు కనబడతాయి. అహష్వేరోషు యొక్క రాజ్యం ఎలాగా ప్రబలుతూ ఉందో మొర్దెకై యొక్క బలం కూడా, సామర్థ్యం కూడా ప్రబలుతూ ఉంది. ఒక మాటలో చెప్పాలంటే యూదుడైనటువంటి మొర్దెకై రాజైనటువంటి అహష్వేరోషు తర్వాత ఒక రాజులాగా బైబిల్లో రాయబడింది, ప్రధానమంత్రిగా ఉండి తన వారందరి క్షేమాన్ని ఆయన చూస్తూ ఉన్నాడని. 10 అధ్యాయాలు కలిగినటువంటి ఈ ఎస్తేరు గ్రంథంలో మొదటి 2 అధ్యాయాలు మనం గమనిస్తే రానైనటువంటి వస్తు యొక్క అవిధేయతను బట్టి ఆమె తొలగించబడటం, అదే సమయంలో చెరకు వచ్చినటువంటి యూదుల్లో నుండి ఎస్తేరు అనేటువంటి ఈ కుమార్తె తల్లి తండ్రి లేనిదై మొర్దెకై ద్వారా పెంచబడుతోంది. అయితే రాణి అయిన వష్తికి బదులుగా ఎస్తేరు ఎన్నిక చేయబడింది. ఒక దేశపు రాజు యొక్క భార్యగా, రాణిగా రెండవ స్థానంలో ఉండే వస్తి కేవలం అతిశయం చేత, గర్వం చేత అంత గొప్ప స్థానాన్ని పోగొట్టుకుంది. చూడండి, అహంకారము గర్వం అనేది ఎప్పుడైనా ఎక్కడైనా మంచిది కాదు. పేతురు భక్తుడు అంటాడు తన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో, దేవుడు అహంకారులను ఎదిరిస్తాడట, దీనులకు మాత్రమే కృప చూపిస్తాడని. మీకు మాట చెబుతాను, ఇప్పుడు అప్పుడు అన్నట్టుగా యెషయా గ్రంథం 2వ అధ్యాయంలో 11వ వచనం అంటుంది, నరుల అహంకార దృష్టి తగ్గింపబడును, మనుష్యుల గర్వము అణగద్రొక్కబడును. ఈ వచనానికి నేను ఇప్పుడు అని జోడిస్తున్నాను ఈ ప్రస్తుత దినాల్లో. అయితే యెషయా గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనంలో ఒక మాట ఉంటుంది, అప్పుడు నరుల అహంకారము అణగద్రొక్కబడును, మనుషుల గర్వము తగ్గింపబడును, ఆ దినమున యెహోవా మాత్రమే ఘనత వహించును. ఈ అప్పుడనే మాట క్రీస్తు యొక్క రాకడకు సంబంధించిన మాట. క్రీస్తునకు క్రీస్తు సంఘానికి వ్యతిరేకంగా విర్రవీగుతున్న ప్రతివాని అహంకారము ఆ రోజున తగ్గించబడుతుంది అంటున్నాను. ఇక ఎస్తేరు గ్రంథము 3, 4, 5 అధ్యాయాలు మనం చూస్తే రాజైన అహష్వేరోషు హామాను యొక్క స్థానాన్ని హెచ్చించి ఘనపరచటం, ఆ అధికారాన్ని బట్టి అతిశయాన్ని బట్టి మొర్దెకైతో పాటు యూదులందరినీ చంపాలని హామాను కుట్ర చేయటం, కొన్ని సందర్భాల్లో కొంతమేరకు దుష్టుడు ప్రబలుతూ ఉండడం మనకు కనబడుతుంది. లేఖనం అంటుంది 37వ కీర్తనలో, తన మార్గమున వర్ధిల్లు వాడిని చూసి నువ్వు వ్యసనపడవద్దు, దురాలోచనలు నెరవేర్చుకొని వాడిని చూసి నువ్వు వ్యసనపడవద్దు అంటది. ఎందుకంటే ఆసాపు కానీ యోబు కానీ వ్యాకులంతో కొన్ని మాటలు పలికారు కదా. 73వ కీర్తన రాస్తూ ఆసాపు అంటాడు, పరిశుద్ధంగా నీతిగా బ్రతకడం వ్యర్థం, ఎందుకంటే భక్తిహీనుడు లేదా గర్వంగా బ్రతికేవారు వారే వర్ధిల్లుతున్నారు.
ఇక యోబైతే అంటాడు, వారు ఆ దీర్ఘాయుషు కలిగి ఉన్నారు, వారు ఉండగానే వారితో కూడా వారి సంతానము, వారి కుటుంబాలు స్థిరపరచబడుతున్నాయి, వారికి భయమేమి లేకుండా క్షేమంగా ఉన్నారు, వారి పిల్లలు వారి పశువుల మందలు కూడా క్షేమంగా ఉన్నాయని. గోధుమల కంటే ఏపుగా గురుగులు పెరిగినప్పుడు మీరు కూడా ఆసాపులాగా యోబులాగా వ్యాకుల పడకండి. ఎందుకంటే భక్తిహీనుడు ప్రబలుతాడు, కానీ కొంతకాలం తర్వాత ఒకడు ఆ మార్గమున రాక వాడు కనబడకపోవును. ఇక ఎస్తేరు గ్రంథంలో 6, 7, 8 అధ్యాయాలు మనం చూస్తున్నప్పుడు రాణి అయిన ఎస్తేరు ఉపవసించి ప్రార్థించి రాజు సమ్ముఖానికి వెళ్ళటం, రాజును ఓ ప్రత్యేకమైన విందుకు రాజుతో పాటు హామానును పిలవటం, ఎస్తేరు యొక్క విన్నపాన్ని రాజు అంగీకరించటం, అనుమతి లేకపోయినా రాజు సన్నిధికి వెళ్ళినటువంటి ఎస్తేరుకు రాజు తన దండం చాపటం, విందులో కూర్చున్నప్పుడు తనకు తన ప్రజలకు హాని తలపెట్టినటువంటి దుష్టుడైన హామానును రివీల్ చేయటం, ఉగ్రుడైనటువంటి రాజు మొర్దెకైని చంపడానికి హామాను చేయించిన ఉరికొయ్య పైన హామానును ఉరి తీయించాడు. అంత మాత్రం కాకుండా యూదులందరికీ రాజు ఆజ్ఞ జారీ చేశాడు. యూదులందరినీ చంపడానికి ఎవరైతే శత్రువులుగా సిద్ధపడుతూ ఉన్నారో వారి మీద ప్రతీకారం తీర్చుకోవటానికి, వారిని దోచుకోవటానికి ఆజ్ఞాపించాడు. ప్రియ సంఘమా, ప్రియ దైవ జనాంగమా, ఎస్తేరు వలె ఇదిగో నీ ప్రతి విన్నపాన్ని కూడా పరలోకపు రాజు అంగీకరించే మనసు కలిగి ఉన్నాడు. కీర్తనకారుడు 21వ కీర్తనలో ఇలా రాస్తున్నాడు, యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. అతని మనోభీష్టము నీవు సఫలం చేయుచున్నావు, అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు. దాసులుగా కొంతకాలము చలామణి అయినటువంటి వీరికి రాజు తర్వాత అన్ని సంస్థానాల్లో సర్వాధికారాలు లభించే చూడండి. లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలం అంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకు ఎంత మాత్రమూ హాని చేయదు. ఇదివరకే సాతానును మెరుపు వలె ఆకాశము నుండి పడద్రోశాడు దేవుడు. మత్తయి సువార్తలో కూడా 16వ అధ్యాయంలో పేతురుతో మాట్లాడుతున్నప్పుడు పేతురు అనే మాటకు బండ అని అర్థమని, ఈ బండ మీద నా సంఘాన్ని కడతానని, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలవలేవని యేసుక్రీస్తు ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు కదా. ప్రతి విశ్వాసి క్రీస్తు యేసు ద్వారా తన అధికారాన్ని గుర్తించాలి. ఇక ఎస్తేరు గ్రంథం ముగింపు అధ్యాయాలకు వస్తే 9, 10 అధ్యాయాల్లో శ్రమ, దుఃఖము, ఆ హింస అంతా తొలగిపోయి వారికి విశ్రాంతి కలిగినట్టుగా, తద్వారా ఆ దినాల్ని గుర్తించుకుంటూ పూరీము అనే పండుగను వాళ్ళు ఆచరించినట్టుగా మనం చూస్తున్నాం.
రాజు గొప్పవాడయ్యాడు, రాజ్యము ప్రబలింది. అలాగే మొర్దెకై కూడా ప్రధానమంత్రిగా స్థిరపరచబడ్డాడు. ఎస్తేరు రాణి తన ప్రార్థన ద్వారా, రాజు సన్నిధిలో తన ప్రవేశం ద్వారా తన ప్రజల్ని రక్షించుకోగలిగింది. ఈ పాఠాన్ని ఈ మాటతో నేను ముగించాలని ఆశపడుతున్నాను. యోహాను సువార్త 16వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు అంటున్నారు, 20వ వచనం గమనించండి. మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కొంతకాలము ఎస్తేరు, మొర్దెకై లేదా యూదా ప్రజలందరూ కూడా దుఃఖించి ప్రలాపించినట్టే తర్వాత కాలంలో దేవుడు దాన్ని ఎలాగ సంతోషంగా మార్చాడో, క్రీస్తు కొరకు, సువార్త కొరకు హింసించబడుతున్న మనము ప్రస్తుతం దుఃఖిస్తున్నాం, కానీ ఈ దుఃఖము సంతోషంగా మారుతుంది. ఈ ఎస్తేరు గ్రంథంలోని 10 అధ్యాయాల్లో అనేక వర్తమానాలు మనం విన్నాం, అనేక సంగతులు మనం నేర్చుకున్నాం, ఎంతో పురికొల్పు మనకు కలిగింది. ఏదేమైనా అతి శీఘ్రముగా రాబోతున్న క్రీస్తు రాకడను ఎదుర్కోవడానికి సంఘము ఎస్తేరు వలె ముస్తాబు కావలసిన అవసరత ఉన్నది. దైవకృప మీకు తోడైండును గాక. God bless you. God bless you.